హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back to school Raj Kumar five three five nine YouTube channel. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగున్నారని అనుకుంటూ ఉన్నాను. అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ ఉన్నాను. ఇవాళ వీడియో అయితే మీకు తమ్నైల్ చూడగానే అర్థమైపోయి ఉంటుంది. మనమైతే ధనకొండ గంగమ్మ కైగల్లో కొలువై ఉన్నటువంటి నడివీధిలో ఉన్న ధనకొండ గంగమ్మ వారి టెంపుల్ అయితే రీసెంట్గా కట్టారని నేను చెప్పాను కదా. సో రీసెంట్గా కట్టినప్పుడు అది పౌర్ణానికి అనమాట జరిగింది. టూ మంత్స్ ముందు పౌర్ణమి రోజు గుడి ఓపెనింగ్ అనేది జరిగింది. బట్ నేనైతే అప్పుడు వెళ్ళలేకపోయాను. ఎందుకంటే నేను అరుణాచలం వెళ్ళాం కదా గిరి ప్రదక్షిణ కోసము, అందుకని ఇంకా బయలుదేరేసి ఎందుకు ఆగిపోవడము అనేసి నేను వెళ్ళలేదనమాట. తర్వాత నలభై ఎనిమిది రోజులు పూజ అనేది చేశారు గుడి ఓపెనింగ్ తర్వాత. అప్పుడు త్రీ డేస్ అనేది వాళ్ళు వరుసగా పూజలు అనేది చేశారు. నేను లాస్ట్ డే పూజకి వెళ్ళాను. ఆ రోజు గెరుగ ఉండింది. సో అమ్మవారి గెరుగను దర్శించుకొని అమ్మవారి దర్శనం కూడా చేసుకుందామనేసి నేనైతే ఇంట్లో సింపుల్గా పూజ చేసుకొని బయలుదేరాను అనమాట. నిన్నటి వీడియో చూసిన వాళ్ళకైతే నేను చెప్పాను ధనకొండ గంగమ్మ వారి గుడి అనేది నేను మీకు చూపిస్తాను అనేసి. అందుకనే ఈ రోజు అయితే నేను ఆ వీడియో అనేది షేర్ చేస్తూ ఉన్నాను. చాలా మంచిగా కోలాహలంగా ఆ రోజు అయితే పూజ అనేది జరిగింది. ఇది జనవరి నాలుగవ తేదీన జరిగిందండి పూజ. సో ఆ రోజు నేను వెళ్ళి పూజ మొత్తము కవర్ చేశాను. సో మీకు అవన్నీ విజువల్స్ అన్నీ మీతో షేర్ చేశాను. మంచిగా మీరు కూడా అమ్మవారి దర్శనం అయితే చేసుకోండి. అమ్మవారి గరిగ కూడా ఉంది, అమ్మవారి గరిగ దర్శనం కూడా నేను చేపిస్తాను. ఇక ఇక్కడ చూసామంటే నేను ఇలా అయితే నా దగ్గర ఉన్నటువంటి పూలతో మంచిగా అలంకారం అయితే చేశాను. తర్వాత దీపం అనేది చిన్నగా వెలుగుతూ ఉంది కదా, కారణం ఏమిటంటే ఒత్తి అనేది కొంచెం ముందర పక్క కాలిపోయింది. సో అందువల్ల చిన్నగా వెలుగుతోంది. నేనైతే కడ్డీకి వచ్చే పుల్ల ఉంటుంది కదా, ఆ పుల్లను పెట్టుకో ఉంటాను. ఇలా అడ్జస్ట్ చేస్తూ ఉంటాను. ఇలా అడ్జస్ట్ చేయడం రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇంకొక ఒత్తిలో దీపాన్ని వెలిగించుకోండి. దీపము వెలుగుతుండగా మీరు కొండెక్కి కొండెక్కిచ్చే ప్రయత్నం అయితే చేయొద్దండి. అమ్మ దీపం అనేది అలానే కొండెక్కితే మంచిదే, కానీ మనము స్వయంగా కొండెక్కించడం అనేది మంచిది కాదు. సో మీరు దీపం వెలుగుతుండగా అడ్జస్ట్ చేయడం రాకుండా, లేకపోతే ఎలా మనం అడ్జస్ట్ చేయాలి అనుకున్నా నేను చూపిస్తాను చూడండి. ఇలా అయితే నిదానంగా అడ్జస్ట్ అయితే చేసుకోండి. తర్వాత వచ్చిందను ఇలా అడ్జస్ట్ చేయడానికి రానప్పుడు, ఇలా అడ్జస్ట్ చేసేటప్పుడు కొండెక్కేస్తూ ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళైతే వేరొక ఒత్తిలో దీపం అనేది వెలిగించుకొని ఈ ఒత్తిని వెనక్కి లాగండి. అంటే ఒత్తిని నూనెలోకి లాగేయాలన్నమాట.
పుల్ల తీసుకొని, అదే కర్ కడ్డీల పుల్ల ఉంటుంది కదా, ఆ పుల్ల కానీ లేదా మనకు పువ్వు యొక్క కాండం అనేది ఉంటుంది కదా, ఆ పువ్వు యొక్క కాండంతో కూడా వెనక్కి లాగేయాలన్నమాట. చాలామంది నేను గమనించాను, పువ్వు తీసుకుంటారు, తర్వాత దీపం పైన అలా అనేసి కొండెక్కిచ్చేస్తూ ఉంటారు. ఏమని అడిగితే దీపము కడగాలి, సో శుభ్రం చేయాలి, అందువల్ల మేము అలా కొండెక్కిచ్చేస్తున్నాము అనేసి చెప్తారు. కానీ పద్ధతి అయితే అలా కాదండి. మనం దీపం అనేది వెలుగుతుండగా ఇంకొకసారి ఒత్తి మార్చుకోవాలనుకుంటే ఆ దీపం వెలుగుతున్నటువంటి ఒత్తిలో నుంచి వేరొక ఒత్తిని వెలిగించి పక్కకు పెట్టుకొని దీన్ని కూడా మనము పువ్వుతో అయితే కొండెక్కించకూడదు. గుర్తుపెట్టుకోండి, పువ్వుతో మాత్రం కొండ ఎక్కించకూడదు. ఒక చిన్న పుల్ల తీసుకొని, కడ్డీల పుల్ల కానీ లేదా నేను చెప్పినట్లు పువ్వుల యొక్క కాండం పుల్ల కానీ తీసుకొని దాన్ని వెనక్కి లాగాలన్నమాట, నీళ్ళ సారీ నూనెలోకి. అలా లాగడం వల్ల ఒత్తి నిదానంగా కొండెక్కుతుంది. సో అది వచ్చి శివార్పణం అవుతుంది. ఇలా అయితే ఎవరైనా చేస్తూ ఉంటే ఇప్పటితో స్టార్ట్ చేసి ఇంకా మీదట తెలుసుకొని ఇలా అయితే నేను చెప్పినట్లుగా ట్రై చేయండి. ఇక ఇప్పుడైతే అమ్మవారికి ఇంకా దేవుళ్ళందరికీ ధూపం అయితే సమర్పించి పూజ అనేది స్టార్ట్ చేద్దాము. అందరికీ మంచి జరగాలని ఆశిస్తూ సర్వేజన సుఖినో భవంతు. సో గైస్ చూసారు కదండి, ఇలా అయితే నేను ఇంట్లో సింపుల్గా పూజ అనేది కంప్లీట్ చేసుకునేసాను. తర్వాత మనమైతే కైగల్కి వెళ్ళాలి కదా, ఆ విజువల్స్ కూడా దీనిలో యాడ్ చేసేసాను, చూసేయండి.
గైస్, కైగల్కి అయితే వచ్చేసాము. టైం అయితే టెన్ ఫోర్టీన్ అయిందనమాట అప్పుడు. ఎందుకంటే మేము ఈవినింగే బయలుదేరాము, బట్ బస్ అనేది మనకి నైన్ ఓ క్లాక్కి బయలుదేరింది పలమనేరులో. సో అందువల్ల టెన్ అయిపోయింది అక్కడ చేరుకోవడానికి. ఇంకా మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి ఇంకా పూజకి కావాల్సినటువంటి హార్ హారతి పళ్ళం అంతా రెడీ చేసుకొని తీసుకురావడానికి లేట్ అయింది. సో టెన్ ఫోర్టీన్కి అయితే మేము ఇక్కడ ఉన్నాము. చూడండి, మంచిగా కోలాహలంగా అక్కడైతే పూజ అనేది జరుగుతూ ఉంది. హారతులు ఇస్తూనే ఉన్నారు భక్తులు. ఇంకా మా ఫ్యామిలీ మెంబర్స్ అందరము అమ్మవారికి హారతులు ఇచ్చి మంచిగా పూజ అయితే చేశాము. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది. అమ్మవారి దర్శనం మంచిగా చేసుకోండి. గైస్, ఇలా అయితే తిరుపతి గంగమ్మ వారి గుడిలో పూజ అనేది మేము చేసాము. ఇక్కడైతే మా ఆయన ఇంకా హనీ అయితే పిట్టగోడ మీద కూర్చొని ఉన్నారు. తనైతే ఇంత పెద్ద బొట్టు ఎవరు పెట్టారు, పోలేరమ్మలాగా ఉన్నావు అని అంటే, నేనైతే నేనే పెట్టాను, ఎలా ఏమి అని అంటే అంత బొట్ట పెట్టేది అంటున్నారు. ఆ అమ్మాయికి నుదుట అనేది పెద్దదిగా ఉంటుంది, అందువల్ల నేను అంత పెద్ద బొట్టు పెడితే చాలా బాగా కనిపిస్తుంది అనేసి పెట్టాను అనమాట. ఇక్కడ చూసారంటే వీళ్ళంతా బంధువులే మాకు. సో అందరూ కూర్చొని పండక్కి కలిశారు కదా, అందరూ మంచిగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇక ఇప్పుడైతే మనము ధనకొండ గంగమ్మ వారి గుడికి అయితే వచ్చేసాము. అమ్మవారి గుడి అయితే చాలా మంచిగా కట్టారు. మొత్తము గర్భగుడి అంతా గ్రానైట్ రాళ్ళతోటి కట్టారు. తర్వాత స్తంభాలు కూడా రాళ్ళతోటే కట్టారనమాట. మిగతా అంతా కొంచెం సిమెంట్ అనేది యూజ్ చేశారు. తర్వాత పైన అంతా బొమ్మలు అనేది గో గోపురం అనేది ఉంటుంది కదా, గోపురానికి మంచిగా శిల్పకళ అనేది చేపించారు, మంచిగా రంగులు కూడా వేపించారు. సో అవి నేను చూపిద్దాం అనుకున్నాను, కానీ నైట్ అవ్వడం వల్ల కనిపించలేదండి. సో నెక్స్ట్ మార్నింగ్ చూపిస్తాను. ఇక్కడైతే అమ్మవారు విగ్రహం అయితే చూస్తున్నారు కదా, చాలా మంచిగా ఉంది విగ్రహము. ఒకసారి అయితే మనము దర్శనం అయితే చేసుకుందాము. అమ్మవారి విగ్రహం యొక్క దర్శనం అయితే అయింది కదా, ఇప్పుడు గరిగ దర్శనం అయితే చేసుకుందాము.
గాయస్, ఇలా అయితే అమ్మవారి యొక్క దర్శనం అయితే మీకు మంచిగా అయితే చేపించానని అనుకుంటూ ఉన్నాను. గరిగ అయితే ఎక్కడికి తీసుకెళ్లారు అని అనుమానం అయితే అందరికీ వచ్చి ఉంటుంది. అమ్మవారు గరిగను తీసుకొని ధనకొండ గంగమ్మ వారి గర్భగుడి చుట్టూ మూడు సార్లు ప్రదక్షిణ చేసి తెచ్చిమ్మన్నారు. సో అందుకని తీసుకెళ్ళి ప్రదక్షిణ అనేది చేసి తర్వాత తీసుకొచ్చి మళ్ళీ అమ్మవారి యొక్క తలపైన పెట్టి ఆ శిరస్సును తీసుకెళ్తూ ఉన్నారనమాట. గరిగ అంటే శిరస్సేనండి. సో ఇదండి ఇవాల్టి వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. మంచిగా వీడియో మీకు అనిపిస్తే షేర్ కూడా చేయండి, మంచి కమెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్న వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్ అయితే మీ ఇలా అందిస్తూనే ఉంటాను. Thank you thank you so much for watching. మరోసారి మరో వీడియోలో అయితే కలుసుకుందాము. నమస్కారం.